సాయి భక్తులకు పండరీపురంలో అద్భుతమైన లీల జరిగిందా? నిజమేనా? బొంబాయిలో నివసిస్తున్న రామచంద్ర తర్కడ్, భార్య సీతాదేవి, జ్యోతీంద్ర తర్కడ్ వీళ్ళందరూ సాయి భక్తులండి. సీతాదేవికి జీవితంలో ఒక్కసారైనా సరే పండరీపురం వెళ్ళి చంద్రభాగా నదిలో స్నానమాచరించి పాండురంగని దర్శించాలని తీవ్రమైన కోరిక కలిగిందండి. ఆ కోరికను భర్త వద్ద చెప్పగా భర్త గారు ఏమన్నారంటే, మరి రామచంద్ర తర్కడ్ గారు సాయిబాబా అనుమతి తీసుకొని వెళ్ళమని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే వాళ్ళు షిరిడీ వెళ్ళటం జరిగింది. షిరిడీలో సీతాదేవి గారు బాబా అనుమతి అడగ్గా, అమ్మ షిరిడీయే మనకు పండరీపురం, అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏముందన్నారు. కానీ ఆమె ఏమన్నదంటే, బాబా ఒక్కసారి పాండురంగని దర్శించుకోవాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది, రంగని దర్శనంతో మోక్షం ప్రాప్తిస్తుంది అనిపిస్తుందని చెప్పారు. బాబా ఆమెను నిరాశపరచడం ఎందుకని పండరీపురం వెళ్ళటానికి అనుమతిచ్చారు. బాబా పండరీపురం వెళ్ళుటకు అనుమతి నొసంగిన సంతోషంతో పొంగిపోయి వెంటనే తన కుమారుని జ్యోతింద్రని తీసుకుని పండరీపురం వెళ్ళింది. అక్కడ ఇరువురు కలిసి చంద్రభాగా నదిలో స్నానం చేశారు. చేసిన తర్వాత ఆలయ ప్రవేశం చేసి పాండురంగని పూజించారు. సీతాదేవికి పాండురంగడి మెడలో పూల హారం వెయ్యాలని కోరిక బాగా ఉందండి. ఒక చక్కటి పూలమాల తనతో తీసుకెళ్ళింది. కానీ పాండురంగడి విగ్రహం ఎత్తుగా ఉందండి, పైన పీట ఉంది. మేము కొద్దిగా పీట పొట్టిగా ఉండటం వల్ల ఆ పీట ఎక్కి వెయ్యాలండి, లేకపోతే ఈమెకు అందదు. కానీ అలా ఎత్తుగా నుంచొని వేయటానికి వాళ్ళు పాండా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ పీట మీద పాండా వాళ్ళు కూర్చొని చక్కగా పూజ చేస్తున్నారు. ఆమెకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే జ్యోతిని తర్కడ్ని అడిగితే జ్యోతిని తర్కడ్ గారు ఏం చెప్పారంటే, కుమారుడు అమ్మ బాబాని ప్రార్థించు అని చెప్పారు. అక్కడ పాండురంగడు ఎదురుగా కూర్చొని ఆమె చక్కగా ఓం శ్రీ సాయిరామ నామస్మరణ చేసిందండి. ఎవరు? సీతాదేవి తర్కడు. బాబాని ప్రార్థించగానే వెంటనే ఆ పీఠం మీద ఉన్న పాండురంగడి విగ్రహం కొద్దిగా తలకాయ వంగిందండి. వెంటనే మాల వేసిందండి ఆ విగ్రహం మీద. మళ్ళీ యథాస్థితికి ఆ విగ్రహం వచ్చిందండి. అమ్మ కళ్ళు తెరువు, బాబా నీకోసం పాండురంగడిని తలకాయి వంగినట్లు చేశారు అన్నట్లుగా అనిపించిందండి ఆమెకి. వెంటనే స్వామి మెడలో దండ వేసింది. వెంటనే ఆమె వేయగానే పాండాకి మతిపోయిందండి. మళ్ళీ విగ్రహం యథాస్థితికి వచ్చింది. వెంటనే వాడు వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నాడు. సీతాదేవి షిరిడీకి వెళ్ళినప్పుడు, అమ్మ పాండురంగుడు నీ కోరిక తీర్చాడు కదా అని అడిగాడు. దేవా అంతా నీ కృపయే కదా అని బాబాకు నమస్కరించిందండి. ఆ విధంగా బాబా తన భక్తుల కోరికలను భగవంతుడి వద్ద దగ్గరికి వెళ్ళినా తప్పకుండా తీరుస్తాడండి. ఈ విషయాన్ని, ఈ సన్నివేశాన్ని ఒక్కసారి కనులారా గాంచండి. మీ హృదయంలో మీకే ఆనంద బాష్పాలు వస్తాయి. ఓం శ్రీ సాయిరామ్.